Hi friends, welcome to JANU'S KITCHEN. చాలామంది ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇంట్లో డబ్బు ఉండడం లేదని బాధపడేవారు కొన్ని పొరపాటు చేయకుండా ఉంటే ధనలక్ష్మి కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఇంట్లో డబ్బు నిలవడం లేదని బాధపడేవారు ఈ తప్పులు చేయకుండా ఉంటే మంచిది. తెలిసి తెలియక చేసే తప్పుల కారణంగా కూడా ఎంత సంపాదించినా డబ్బు ఇంట్లో నిలవదు. ఇప్పుడు ఎటువంటి పనులు చేస్తే ఇంట్లో డబ్బు నిలవదు అనే విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది మంచంపై కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని చెబుతారు. అంతేకాదు, స్త్రీలు పొద్దున లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేయకుండా ఉంటే కూడా ఇంట్లో ధనం నిలవదు అని చెబుతున్నారు. ప్రొద్దున్నే నిద్ర లేచిన తర్వాత నుదుటిపై బొట్టు కూడా పెట్టుకోకుండా ఇల్లాలు భర్త ముఖం చూడరాదు అని, అలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు అని చెబుతున్నారు. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉంటే ఇంట్లో డబ్బు నిలవదు అని చెబుతున్నారు. ఎవరైతే తరచూ ఇంట్లో భర్త పైన పిల్లల పైన అరుస్తూ ఉంటారో, చిరాకు పడతారో ఆ ఇంట్లో డబ్బు నిలవదు అని చెబుతున్నారు. అంతేకాదు, సరిగ్గా ఉడకని ఆహారం తీసుకునే వారి ఇళ్లల్లోనూ డబ్బు నిలవదు అని చెబుతున్నారు. ఎప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఎంత డబ్బు వచ్చినా మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది అని చెబుతున్నారు. ఇల్లు అశుభ్రంగా ఉన్న ఇంట్లోనూ, ఎప్పుడు తిన్న ఎంగిలి ప్లేట్లు శుభ్రం చేయకుండా ఉండే ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉండలేదని పెద్దలు చెబుతూ ఉంటారు. బూజు పట్టి చెత్తా చెదారంతో కూడుకొని ఉన్న ఇల్లు దరిద్ర దేవతకు ఆలవాలంగా మారుతుందని, అక్కడ డబ్బు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిల్వదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఇంట్లో డబ్బు నిలవడం లేదు అని బాధపడేవారు ఈ విషయాలను తెలుసుకొని వాటికి అనుగుణంగా జాగ్రత్త పడాలి. ఇక ఈ నియమాలను పాటించడమే కాదు, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవాటు చేసుకొని ప్రతిరోజు తాము చేసే కష్టాన్ని సక్రమంగా చేస్తూ జీవితాన్ని సాగించాలి. పొదుపు అలవాటు చేసుకోవాలి. అప్పుడే డబ్బు ఇంట్లో నిలుస్తుంది. ఈ వీడియోలో మనం ఏ పనులు చేస్తే ఇంట్లో డబ్బు నిలవదు అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.